ఏమైంది?
ఫైనల్గా గుండు అయితే కంప్లీట్ అయిపోయింది. అట్నే స్నానం కూడా చేసుకున్నాము. ఇక పుష్కరం నుంచి వెళ్ళి గుడికి అయితే బయలుదేరిపోదాము. చిన్నారి చిన్నారి ఏమడిగి నువ్వు? చిన్నారి ఎందుకు అలిగింది? ఎందుకు పెట్టా?
అందులో గుణములు ఇంక దగ్గర స్నానం.
గుండంలో ఇంకోసేపు ఆడదామని, కానీ టైం లేదు ఇక మనకు. మనం కూడా తొందరగా బయలుదేరాలి, ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు టైం ఎంత, 11 అయిందా? 11 అయిపోయింది. ఇక మళ్ళీ దర్శనం లేట్ అయిపోతుంది కదా. ఇక ఇప్పుడు అయిపోతే బయలుదేరిపోదాం.
మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు స్నానం చేపిస్తాను.
స్నానం చేయవాను? ఈరోజు అంతా మంచిగా ఉంది. ఒకరికి 5 రూపాయలట. మా గుండుకు పెట్టిరా? గుండుకు పెట్టిందా? వెనకాల వెనకాల అడ్డం వచ్చింది.
కానీ చూడు మా కన్నయ్య అలిగిండు, ఇంకోసేపు గుండంలో ఆడిచ్చేది ఉండే. చిన్నారి నువ్వు కూడా అలిగినావా? ఆమె కూడా అలిగింది, ఇద్దరు అలిగిరట.
ఇద్దరు అలిగిరు, ఇద్దరు అలిగిరు.
ఇక సరే ఏం చేస్తాం, తప్పదు ఇక మాకు టైం అవుతుంది.
కొంచెం అట్లే పట్టుకోరు జుట్టు.
గుట్ట మీద పోయే బస్సు కోసం చూడు జనాలు ఎంతమంది కొట్టుకుంటారు. కాలుతున్నాయి నా కాలు కాలుతున్నాయి డాడీ. ఓయమ్మ ఓయమ్మ ఏం జనాలు రా నాయన, కొట్టుకుంటారు ఒక్కొక్కరు. బస్ ఫెసిలిటీ అసలు ఇంత తక్కువ ఉంటే ఎట్లా? కొంతమంది అయితే కిటికీల మించి ఎక్కుతారు. ఓయమ్మ ఇంతమంది, ఒక చిన్న బస్సు ఇంతమంది జనాలు. రెండు బస్సులు వచ్చినాయి. ఆ రెండు బస్సులు కూడా జనాలు చూడండి ఎట్లా కొట్టుకుంటారు. ఆ మూడో బస్సు కూడా వస్తుంది. ఈ బస్సు వచ్చింది. ఎట్లుంది ఎట్లుంది? హంగామా హంగామా. ఫుల్ జామ్. ఇక పిల్లలు అయితే ఏడుస్తుర్రు. రాన ఏడిచిండు, దెబ్బ తాగిందాడు రానగుండు పాపం. ఈచ్ బ్యాగ్ వచ్చేసి 10 రూపీస్. మేము 2 బ్యాగ్స్ ఇచ్చినాము, 20 రూపీస్ అయింది. ఓ అమ్మాయి బ్యాగులు చూడండి, మొత్తం జాతర, బ్యాగుల జాతరనే ఉంది. జనాలు మాత్రం పిచ్చ జనాలు ఉన్నారు. ఈ నుంచే క్యూ లైన్ కట్టిర్రు బ్రిడ్జ్ కిందకి నుంచే, బస్ స్టాండ్ నుంచెలే. ఇదంతా నడుచుకుంటూ వాళ్ళు పైకి. జనాలు నిమిషం నిమిషానికి పెరిగిపోతారు. మరి మా జనాలు ఏడున్నారు, వారు ఉన్నట్టు. ఈడ కూర్చున్నారు, ఈడ కూర్చున్నారు మా జనాలు. పోదాం అయ్యా.
మస్తు మంది వచ్చిర్రు. నడు.
అది జాగ్రత్త పెట్టుకోవాలి, ఎట్లా జాగ్రత్త పెట్టాలి టోకెన్ అది పర్సు పెట్టుకున్నా. పోదామా? నడుదాం నడుదాం ఇక. సో మొబైల్ ఫోన్లు అయితే లోపలికి అయితే అలో లేదంట. ఇక ఫోన్ తీసుకొని పోయి కౌంటర్ దగ్గర పెట్టాలి. కాకపోతే మైసమ్మ అట్నే వెళ్ళిపోయింది. మన దగ్గర ఫోన్ ఉండే, ఆమె పోయిందా లేదా కూడా తెలుస్తలేదు నాకు. మన ఫోన్లో అయితే పెట్టేసి పోదాము.
దర్శనాలు అయితే అయిపోయినాయి. ఇంకా ఇప్పుడైతే చెట్ల కింద అయితే ఆపినాము, ఎందుకంటే వండుకునేది అయితే ఏం లేదు. కానీ జర్ర థమ్స్అప్ తెచ్చుకున్నాం అనమాట. థమ్స్అప్ ఇట్లా తాగి జర్ర చిల్ అయ్యి వెళ్ళిపోనీకి. జర వాతావరణం కూడా కొంచెం చల్లబడ్డది. ఓ నాన్న మళ్ళీ పడతావు. అగో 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 ఏమైంది? అరే అరే గట్ల జారుతారు. అగో ఇల్లు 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 ఇంకా బాగుంది అది. ఈరోజు దర్శనం ఎట్లా అయిందంటే నా భూతో నా భవిష్యత్ మాటల్లో వర్ణించలేదు అనమాట. అసలు ఒక 2.5 అవర్స్ మొత్తం లైన్లో నిలబడ్డ తర్వాత లోపలికి పోయిన తర్వాత ఇలాంటి ఫీలింగ్ నాకు సేమ్ తిరుపతిలో కలిగింది అనమాట. సేమ్ అదే ఫీలింగ్ ఇక్కడ కూడా కలిగింది. ఇంకా బయటికి వచ్చిన తర్వాత ఇక భరతనాట్యం అయితే చేసినాం అందరం. ఎందుకంటే మేము చెప్పులేమో కార్లో వదిలేసి వచ్చినాము. పైన మొత్తం నిప్పు రవ్వలు, నిప్పు రవ్వలే మొత్తం. ఆ నిప్పు రవ్వలల్లో పిల్లలు పెద్దలు అందరూ కలిసి భరతనాట్యం అయిపోయింది మాది. ఇంకా ప్రసాద కౌంటర్ల కాడికి పోయి ఆడ టైం ఎక్కువైపోయింది. ఇంకా ఆ నుంచి వెళ్ళి బస్ స్టాండ్కి వచ్చినాం. ఆ బస్ స్టాండ్లో అయితే మరీ దారుణము. ఆ బస్సు కోసం ఒక్క బస్సు వస్తే ఆ బస్సులో 30-40 మంది ఎక్కే చిన్న బస్సు అది. ఆ బస్సు కోసము 100 మంది కొట్లాడుతున్నారు. ఆడ ఒక గంట సేపు పోయింది. ఇక మొత్తం మీద కిందికి వచ్చినాము. కళ్యాణ కట్ట కాడ దిగి పార్కింగ్ కాడ దిగి బండి తీసుకున్నాక ఇక బండి తీసుకొని బయలుదేరినాం. ఇక ఇక్కడికి వచ్చినాం. అసలు విషయం ఏంటంటే మైసమ్మ మా చిన్నారి మిస్ అయిపోయారు ఫస్ట్ ఫస్ట్ ఎంట్రన్స్లోనే. ఇంకా వాళ్ళు దర్శనానికి పోయిరా లేకపోతే మా కోసం వెయిట్ చేస్తురా అని చెప్పి తెలియక ఎట్లా అంటే ఇక అనుకున్నాం దర్శనానికి పోతారు ఖచ్చితంగా, లేకపోతే బయట ఉంటారు, మేము దర్శనం చేసుకుని పోయినాక కలుద్దాం అనుకున్నాము. కానీ దేవుని దయ వల్ల వాళ్ళే ఫస్ట్ దర్శనం చేసుకురు, మా కోసం వెయిట్ చేస్తారు బయట. సో అట్లా అయిపోయింది అనమాట ఈరోజు యాదగిరిగుట్ట దర్శనం. చాలా బాగా జరిగింది, అంత మంచిగా అనిపించింది అనమాట. కాకపోతే కొద్దిగా చిన్న చిన్న అంటే ఎండకు బాగా కొంచెం ఇబ్బంది తప్ప ఇంకా మిగతా అయితే ఏం లేదు. గాలి మంచిగా వస్తుంది. మైసమ్మ ఎట్లయింది దర్శనం?
అమ్మో, దర్శనానికి దండం పెట్టాలి. తిరుపతిలోనే ఉంటుందో ఉండదో ఇంత రష్.
ఉంటుంది తిరుపతి ఎక్కువ కానీ.
ఓ కానీ అస్సలు అయితే ఇప్పట్లో అసలు రానే రావద్దు గుడికి. అంత అవస్థ అయింది, అంత ఘోరమైంది. దర్శనం మంచిగా అయింది దేవుని దగ్గర, దేవుని మాత్రం మంచిగా చూసినాం నిమ్మలంగా. కానీ ఆ జనాల ఫోర్సు, ఆ నూకుడు, ఆ కొట్లాడ, ఆ ఎండ, వాళ్ళ చెప్పులు కింద ఎట్లా కాలుడు అంటే కాలు బగ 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 మండుతున్నాయి.
ఎండ
ఇప్పుడు ఇగో దర్శనం అయిపోయింది, చెట్టు ఇక్కడ మళ్ళా ఇంటికి పోతున్నాం.
రిటర్న్ అవుతున్నాం.
ఎంత చల్లగా ఉందో చూడు వాతావరణం. కానీ మస్తు అంటే మస్తు ఉంది గుడి కూడా. కానీ ఇప్పట్లో మాత్రం పోవద్దు,
ఎండ ఎండలో అయితే పోవద్దు.
అసలు పోవద్దు. అమ్మా ఏంది అది కథ?
మెల్లగా మెల్లగా ఆ కట్ట తీసి.
ఆగో ఇప్పుడు నైట్లో పోతున్నట్టు ఫుల్ రష్.
అప్ప నా బర్త్డే జన్మ వస్తాయంట.
అమ్మా యాడికి వస్తాడట?
ఈ తుర్కపల్లికి చాలా వస్తాయంట.
రాని
అండ్ పిజ్జా
ఇన్వైట్ చేసినావా?
చెప్తుంది ఇప్పుడే, మళ్ళీ మళ్ళీ ఎప్పుడు లేదట ఇక.
ఇప్పుడే చెప్తున్నావా? ఆహా,
పిజ్జా
పిజ్జా తినిపిస్తున్నావా? సరే సరే. ఏమైంది?
అయ్యో బా, ఇక టాయిలెట్ పోయేటోళ్ళు టాయిలెట్ మరి బాత్రూమ్ పోయేటోళ్ళు బాత్రూమ్ పోరే అనేసి అని కార్తీక్ అంటే గౌతమ్ అంటుండు. ఇక మధ్యలో పోతుంటే బాత్రూమ్ అని టాయిలెట్ అని వస్తే చెల్లె డైపర్లు డిక్కీలు వెనకాల డైపర్లు ఉన్నాయట అవి వేస్తారు అంట.
అయ్యా అయ్యా, నువ్వు వేసుకుంటావా కదా?
గట్టిన వేసేస్తుంటే బాబయ్య.
నడు రానా.
చదువుకున్నాడు అప్పుడే.
వాన పడతలేక
చినుకులు పడుతున్నాయి. ఈ సన్న సన్న చినుకులల్లా తడుస్తారంట పిల్లలు. ఇప్పుడైతే తడుస్తాం పాపం, మళ్ళీ ఎక్కువ వర్షం వస్తే తడవలేము. జర ఆపు, వెదర్ కూడా చాలా బాగుంది అంటేను ఇక్కడ ఆపిన. ఇంకో విషయం ఏంటంటే మైసమ్మ కూడా తడుస్తుందంట. డాడీ
వాన పడితే కదా జుట్టు కూడా తప్పించుకుని స్నానం చేయాలి కదా.
ఇంకేం స్నానం చేస్తావు?
తడవాలంటే స్నానమే కదా.
చిన్న ఇట్రా ఇట్రా రోడ్డుకి ఇట్రా. అయ్యా గంధం మర్చిపోయినావా? ఓ షట్, తడుస్తారా?
ఏ వర్షం వచ్చిపోయింది ఆల్రెడీ.
వచ్చిపోయింది ఇంకా లైట్గా పడుతుంది చినుకులు అంతే.
చల్లగా మంచిగా ఉంది.
మనకి ఒకటేసారి వచ్చేసరికి ఎక్కువ పడుతుంది మనకి.
కానీ వెదర్ మాత్రం సూపర్ ఉంది. పొద్దుంతా ఎండల పడ్డ కష్టానికి. ఏయ్ కుంఫు మాస్టర్.
ఏం కాదు.